Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో 24వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. మోక్ష వచ్చిన వెంటనే మాట్లాడడం ఎందుకని శాన్వితో నార్మల్గానే మాట్లాడింది. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఇంద్ర అక్కడికి వచ్చాడు. ఏంటి శాన్వి, బిజీగా ఉన్నావా? మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వలేదు అని మోక్ష వాళ్ళని చూసి, ఎవరు వీళ్ళు, మీ ఫ్రెండ్సా అన్నాడు ఇంద్ర. అవును ఇంద్ర, తిను మోక్ష నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ శాన్వి ఇంద్రకి మోక్ష వాళ్ళని పరిచయం చేస్తుంది. ఇంద్రతో మాట్లాడిన కొంచెం సేపట్లోనే అతను మంచివాడు కాదేమోని డౌట్ వచ్చింది మోక్షకి. ఇంతలో ఆమె ఫోన్కి ఏదో మెసేజ్ వస్తే ఫోన్ని ఇంద్రాని మార్చి మార్చి చూస్తుంది. మోక్ష తననే చూస్తుండడంతో ఏంటి ఈవిడ నన్నే చూస్తుంది, ఇక్కడ నుండి వెళ్ళిపోవడం మంచిది అనుకుని శాన్వి నాకు వర్క్ ఉంది మళ్ళీ వస్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇంద్ర వెళ్ళాక ఇప్పుడు చెప్పవే, ఏంటి ఇంత సడన్గా వచ్చారు అంది శాన్వి. ఏం లేదే, పెళ్ళయ్యాక ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఎందుకో తాజ్మహల్ చూడాలనిపించి ఇలా వచ్చాం. మానస్ గారు మరీ మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తున్నారు అంది మోక్ష. మీ ఇష్టం అండి, మీరు ఎప్పుడంటే అప్పుడే వెళ్దాం, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తా అన్నాడు మానస్. ఏంటి బ్రో, మీరు వంట చేస్తారా అన్నాడు శ్రీరామ్. అవును బ్రదర్, తనకు వంట రాదు అందుకే అన్నాడు మానస్. అయితే మా శాన్వి చాలా అదృష్టవంతురాలు, చక్కగా వండి పెట్టే భర్త వచ్చాడు అంది మోక్ష. హా చాలా అంటూ ఒక వెటకారపు నవ్వు నవ్వింది శాన్వి. శాన్వి మాటల్లో వెటకారం అర్థమైంది మానస్కి. ఇక ఏం మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్ళిపోయాడు. మీరు కబుర్లు చెప్పుకుంటూ ఉండండి, నేను వెళ్ళి బ్రోకి హెల్ప్ చేస్తాను అని శ్రీరామ్ కూడా మానస్ వెనకే వెళ్ళాడు. ఏంటి శ్రీరామ్ ఇలా వచ్చారు, ఏమైనా కావాలా అన్నాడు మానస్. ఏం వద్దు బ్రో, నీకు హెల్ప్ చేయడానికే వచ్చాను. ఏం వంట చేస్తున్నారు ఇంతకీ అన్నాడు శ్రీరామ్. అది మీ ఇష్టం శ్రీరామ్, మీకేం కావాలో చెప్పండి, నేను చేసి పెడతా అన్నాడు మానస్. ఇప్పుడు మా కోసం ఏమీ కష్టపడద్దు, చపాతీ చేయండి చాలు, మీరు పిండి కలపండి, నేను కర్రీలోకి వెజిటేబుల్స్ కట్ చేస్తా అన్నాడు శ్రీరామ్. మీకెందుకు శ్రమ, నేను చేస్తాను అన్నాడు మానస్. ఇందులో శ్రమ ఏముంది, ఈరోజు మన వంట మన పార్ట్నర్స్కి రుచి చూపిద్దాం అన్నాడు శ్రీరామ్. ఇద్దరూ మాట్లాడుకుంటూ వంట చేస్తున్నారు. మానస్, మీరు హ్యాపీగానే ఉన్నారా అన్నాడు శ్రీరామ్ కూరగాయలు కట్ చేస్తూ. మీకు తెలిసే ఉంటుంది కదా మా మ్యారేజ్ ఎలా జరిగిందో. నాకు శాన్వి అంటే చిన్నప్పటి నుండి ప్రాణం, కానీ దానికి నేనంటే ఇష్టం లేదు. అది ఎందుకో నాకు అర్థం కావడం లేదు. బాగా చదువుకున్నాను, మంచి జాబ్ ఉంది, అన్నిటికీ మించి దాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఇంతకంటే ఇంకేం అర్హత కావాలి నాకు తనతో జీవితం పంచుకోవడానికి అన్నాడు మానస్. మీరు చెప్పే అర్హతలు ఏ ఆడపిల్లకి అవసరం లేదు మానస్ గారు అంటూ అక్కడికొచ్చింది మోక్ష. అంటే ఏంటి మీరనేది అన్నాడు మానస్ అర్థం కానట్లు. అవునండి, ఒక అమ్మాయి ప్రేమించడానికి మీరు చెప్పిన అర్హతలు అవసరం లేదు. నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే మీ దగ్గర ఏమీ లేకపోయినా జీవితాంతం మిమ్మల్ని వదిలి వెళ్ళదు. మీరు తనని ప్రేమించాను అంటున్నారు, మరి ఎప్పుడైనా తనకు ఆ విషయం చెప్పారా అంది మోక్ష.
లేదు అన్నట్లు తలూపాడు మానస్. మరి మీరు చెప్పకుండా దానికి ఎలా తెలుస్తుంది? ఒకవేళ మీ ప్రవర్తన బట్టి తెలిసినా మీరు చెప్తేనే కదా మీరు ఎంత ప్రేమిస్తున్నారో దానికి తెలిసేది. ముందు ఈ దాగుడు మూతలాపి మీరు మీ ప్రేమని దానికి తెలియజేయడానికి ట్రై చేయండి. మీ మాటల్లో, మీ చేతల్లో, మీ ప్రతి పనిలో మీ ప్రేమ దానికి తెలియాలి. ఈ ప్రపంచంలో మీకంటే దాన్ని ఎవరూ ఇంత ప్రేమించలేరని అర్థమైతే మిమ్మల్ని ఎన్ని జన్మలకైనా వదులుకోదు. మీరు ఇప్పటికే చాలా ఆలస్యం చేశారు. ఇక నేను చెప్పినట్లు చేయండి అంది మోక్ష. ఓకే మోక్ష గారు, మీరు చెప్పినట్లు చేస్తాను అన్నాడు మానస్. శాన్వి ఇంద్రాను లవ్ చేస్తున్న విషయం అతనికి చెబుదామనుకుంది. కానీ అది వాళ్ళ మధ్య దూరానికి దారి తీస్తుందేమో అని ఆ విషయం అతనికి చెప్పలేదు. ఏంటి మీ కబుర్లు అంటూ అక్కడికొచ్చింది శాన్వి. నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావని ఇలా వచ్చాను. ఏమంటున్నారు ఆంటీ వాళ్ళు అంది మోక్ష. ఏమంటారు, నాయనమ్మ సోది భరించలేకపోతున్నాను. విడాకులు తీసుకోవాలని మేము అనుకుంటూ ఉంటే తనకేమో మనవన్నో కావాలట. మొన్నటి వరకు పెళ్ళి పెళ్ళి అంది, ఇప్పుడు పిల్లలు పిల్లలు అంటుంది. పనేం లేదు ఈ ముసల్దానికి అంది శాన్వి. ఎందుకే అలా అంటావు, వాళ్ళ ముచ్చట వాళ్ళకు ఉంటుంది కదా అంది మోక్ష. ఏంటే అంతా తెలుసు కూడా, బావ ఇంతకీ మన విడాకుల సంగతి ఏం చేస్తావు అంది శాన్వి. లాయర్ ఇంకా రాలేదు, వచ్చిన వెంటనే వెళ్ళి మాట్లాడతా అన్నాడు మానస్. వచ్చిన దగ్గరుండి అదే చెప్తున్నావు, అసలు నీకు విడాకులిచ్చే ఉద్దేశం ఉందా లేదా అంది శాన్వి. శాన్వి, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? విడాకులంటే అంత ఈజీ అనుకున్నావా? మీ పేరెంట్స్కి ఏం సమాధానం చెప్తావు అంది మోక్ష. వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నా లైఫ్ నా ఇష్టం. బావా ఇప్పుడు చెప్తున్నాను విను, నేను ఇంద్రాన్ని లవ్ చేస్తున్నాను. నీతో విడాకులైన వెంటనే అమ్మ వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అతన్ని పెళ్లి చేసుకుంటాను అంది శాన్వి. శాన్వి ఇంద్రాన్ని లవ్ చేస్తున్నానని చెప్పడం మానస్కి ఆశ్చర్యాన్ని కలిగించింది. మోక్ష, శ్రీరామ్ కూడా శాన్వి అలా చెప్తుందని ఊహించలేదు. ముందుగా మానస్ తేరుకొని, నీ లైఫ్ నీ ఇష్టం అన్నావు కదా, నీకు నచ్చినట్లే చెయ్యి. ఇన్ని రోజులు నీ మనసు మారుతుందేమో అనుకున్నాను, అందుకే లాయర్ దగ్గరికి వెళ్ళలేదు. ఇక నీ ఉద్దేశం తెలిసాక ఇక లేట్ చేయడం మంచిది కాదనిపిస్తుంది అన్నాడు. మానస్ గారు, మీరు కూడా ఏంటి? శ్రీరామ్ ఆయన్ని బయటికి తీసుకెళ్ళు, నేను శాన్వితో మాట్లాడతా అంది మోక్ష. వాళ్ళు వెళ్ళాక, ఏంటి ఆ మాటలు, కట్టుకున్న వాడితో ఇంకొకరిని ప్రేమిస్తున్నానని చెప్తావా? అసలు నువ్వు ప్రేమించిన వాడు ఎలాంటి వాడు తెలుసా? పచ్చి మోసగాడు. ఇక్కడికి రాకముందే అతని గురించి తెలుసుకున్నాను. ఇవిగో ఈ పిక్స్ చూడు అంటూ ఆమె మొబైల్లో ఉన్న పిక్స్ ఆమెకి చూపించింది. అవి చూసిన శాన్వి, నో, నేను నమ్మను, ఇంద్ర అలాంటి వాడు కాదు, వీటిలో ఏదో మోసం ఉంది అంది శాన్వి. శాన్వి, ఈ పిక్స్తో నిన్ను మోసం చేయాల్సిన అవసరం మాకు లేదు. అంతా తెలుసుకున్నాక ఇక్కడికి వచ్చాను. వాడికి పెళ్ళైంది, ఒక్కరితో కాదు చాలామందితో, నలుగురితో. పెళ్లి పేరుతో అమ్మాయిల్ని వాడుకుని వదిలేస్తాడు కాదు వదిలించుకుంటాడు అంది మోక్ష. తను మోసపోయిన విషయం అర్థమైన శాన్వి అక్కడే కూర్చుని మోకాలపై తల ఆనించింది, ఏడుస్తూ ఉంది. నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే లాభం లేదు. నిన్ను మోసం చేసినందుకు వాడు ఏడ్చేలా చేస్తా. ఇంకెవరిని మోసం చేయకుండా బుద్ధి చెప్తాను. ఈ పాటికి పోలీసులు వచ్చి అత్తారింటికి తీసుకెళ్ళుంటారు అంది మోక్ష. మోక్ష, అసలు వాడు ఇలా ఎందుకు చేశాడే, ఎందుకు ప్రేమ పేరుతో నా ఫీలింగ్స్తో ఆడుకున్నాడు అంది శాన్వి. వాడి గురించి మర్చిపో, వాడి పేరు తలుచుకున్నా పాపమే. వాడి కపట ప్రేమని నీ మనసులో నుండి తీసుకొని పడేసేయ్.
కళ్ళ ముందు ఉన్న నిజమైన ప్రేమను గుర్తించడానికి ప్రయత్నించు. మానస్ నిన్ను అమితంగా ప్రేమిస్తున్నాడు. ఆ విషయం నీకు తప్ప మా అందరికీ తెలుసు. ఇక అంతా ఒక కలలాగా మర్చిపోయి మానస్తో కొత్త జీవితాన్ని ప్రారంభించు అంది మోక్ష. మోక్ష, బావ నన్ను ప్రేమిస్తున్నాడని తెలుసు, కానీ ఇప్పుడు నేను బావ దగ్గరికి వెళ్తే ప్రేమలో మోసపోయి తన దగ్గరికి వచ్చాననుకుంటాడు. బావ అలా అనుకుంటే నేను తట్టుకోలేను అంది శాన్వి. మానస్ ఎప్పటికీ అలా అనుకోడు. నువ్వు ధైర్యంగా తన దగ్గరికి వెళ్ళు. మనసా వాచా నిన్ను తన భార్యగా స్వీకరిస్తాడు. నన్ను నమ్ము అంది మోక్ష. మానస్, శ్రీరామ్ ఇద్దరు బాల్కనీలో నిలబడి ఉన్నారు. ఏంటి మానస్, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు శ్రీరామ్. ఇందులో ఆలోచించడానికి ఏం లేదు శ్రీరామ్. శాన్వికి నేనంటే ఇష్టం లేదని అర్థమైపోయింది కదా. రేపే వెళ్ళి లాయర్తో మాట్లాడి తను కోరుకున్నట్లే విడాకులిచ్చి ఇంద్రాతో పెళ్లి జరిపిస్తాను అన్నాడు మానస్. మానస్, నువ్వు ఆవేశంతో మాట్లాడుకు. ఇంద్రా తనకు కరెక్ట్ కాదు. అతన్ని చూస్తే అతను మంచివాళ్లా కనిపించడం లేదు అన్నాడు శ్రీరామ్. అది మనం అనుకోవడం కాదు, శాన్వి అనుకోవాలి. ఆ ఇంద్ర తనకి కరెక్ట్ అని ఆమె అనుకుంటుంది. ఇక మనం చేసేదేం లేదు కదా. తనకి ఎలా కావాలంటే అలా ఉంటుంది. అంతా తనకు నచ్చట్లానే జరుగుతుంది. తను నాతో ఉండడం కంటే తను ఎక్కడున్నా ఎవరితో ఉన్నా సంతోషంగా ఉండడమే నాకు కావాలి అన్నాడు మానస్. అప్పటి వరకు అక్కడే ఉండి మానస్ మాటలు విన్న శాన్వికి తన పొరపాటు అర్థమైంది. నిజమైన ప్రేమను గుర్తించింది. పరుగున వెళ్ళి అతని వెనక నుండి హగ్ చేసుకుని, నన్ను క్షమించు బావా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలుసు, కానీ నా సంతోషం కోసం నన్నే వదులుకునేంత ప్రేమిస్తున్నావని నాకు తెలీదు. ఇన్ని రోజులు ఒక అబద్ధాన్ని నిజమని నమ్మి కళ్ళ ముందు ఉన్న నిజాన్ని చూడలేకపోయాను. నీ ప్రేమను గుర్తించని గుడ్డిదాన్నైపోయాను. ఇప్పుడు నాకు ఎవరి ప్రేమ ఎలాంటిదో తెలిసింది. నన్ను క్షమిస్తావా బావా అంది కన్నీళ్ళతో. శాన్విలో అంత సడన్గా మార్పు రావడంతో మానస్ ఆశ్చర్యానికి గురయ్యాడు. అంతలోనే తేరుకొని, శాన్వి ఎందుకు ఏడుస్తున్నావు అంటూ శాన్వి వైపుకు తిరిగి ఆమె కన్నీళ్లు తుడిచి ఆమెను గుండెలకు హత్తుకొని, నీ కళ్ళల్లో నుండి నీళ్లు రావడానికి వీల్లేదు. ఒకవేళ వచ్చినా అవి సంతోషంతో అయ్యుండాలే కానీ బాధతో కాదు. నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. అయినా శ్రీరామ్ అన్నట్లు నేను నీకు నా ప్రేమని తెలిసేలా చేయలేదు. ఇక నుండి ప్రతి క్షణం నీకు నా ప్రేమని రుచి చూపిస్తా. జీవితాంతం నేను నా గుండెల్లో పెట్టి చూసుకుంటా అన్నాడు. I love you బావా అంటూ అతన్ని హత్తుకుపోయింది శాన్వి. శ్రీ, వాళ్ళ మధ్యలో మనం ఎందుకు, పద బయటికెళ్దాం అంది మోక్ష. వాళ్ళని అక్కడే వదిలేసి ఇద్దరు హాల్లోకి వెళ్ళి కూర్చున్నారు. ఏంటి ఇంత సడన్గా శాన్విలో మార్పు అన్నాడు శ్రీరామ్ అర్థం కానట్లు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? నిన్న మనం బయలుదేరే ముందు ఆ ఇందిరా గురించి ఎంక్వైరీ చేయమని తరుణ్తో చెప్పాను. వాడిక్కడ తెలిసిన ఫ్రెండ్ ద్వారా వాడిపై ఎంక్వైరీ చేయించాడు. వాడికి ఆల్రెడీ 4 సార్లు పెళ్ళయిందట. అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళని పెళ్లి చేసుకుని వాడుకుని వదిలేస్తాడు. ఇదే వాడి పని. వాడికి అంతకుముందు జరిగిన పెళ్లి ఫోటోలు శాన్వికి చూపించి వాడి గురించి తెలిసేలా చేశాను. అవునా, నాకు తెలియకుండా ఇదంతా చేసావా? ఇంతకీ వాడిని ఏం చేద్దాం అన్నాడు శ్రీరామ్. మనం చేయడానికి ఏం లేదు, ఈ పాటికి పోలీస్ స్టేషన్లో ఊచలు లెక్క పెడుతూ ఉంటాడు. ఇక మన పని అయిపోయింది, హైదరాబాద్ వెళ్ళిపోదామా అంది మోక్ష. హా వెళ్దాం, అందరి సమస్యలు చాలా ఈజీగా సాల్వ్ చేస్తావు. ఈ గొడవలో పడి నీ కెరీర్ గురించే మర్చిపోయావు అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్, నాకు నా కెరీర్ కంటే నా వాళ్ళు ఇంపార్టెంట్ అనిపించింది. వాళ్ళు బాధలో ఉన్నప్పుడు వాళ్ళని వదిలేసి ఎలా వెళ్ళిపోతాను? అందుకే మ్యాచ్కి వెళ్ళలేకపోయాను. నెక్స్ట్ మ్యాచ్కి ఆడతాలే అంది మోక్ష.
నాకు తెలుసు నీ గురించి, అందుకే నువ్వంటే నాకు ఇష్టం. నీకు తెలియని విషయం ఇంకోటి చెప్పనా? నువ్వు ఆడే మ్యాచ్ నెక్స్ట్ వీక్కి పోస్ట్ పోన్ అయింది. హైదరాబాద్ వెళ్ళాక నువ్వు ప్రాక్టీస్ చేయడమే నీ పని. నువ్వు బాగా ఆడి మ్యాచ్ విన్ అవ్వాలి. అప్పుడు భర్తగా నీ గెలుపుని చూసి ఆనందిస్తాను. శ్రీ, నిజంగా మ్యాచ్ ఉందా? కనీసం చెప్పను కూడా చెప్పలేదే అంది మోక్ష. నువ్వు నీ ఫ్రెండ్స్ ప్రాబ్లం సాల్వ్ చేయడంలో బిజీగా ఉన్నావు కదా, అందుకే చెప్పలేదు. ఇప్పుడు చెప్పాను కదా, ఇక వెళ్ళాక ప్రాక్టీస్ మొదలు పెట్టొచ్చు అన్నాడు శ్రీరామ్. నీలా అర్థం చేసుకునే భర్త దొరకడం నా అదృష్టం అంది అతని భుజంపై వాలి. శ్రీరామ్ మోక్ష నుదుటిపై కిస్ చేస్తూ, ఆ డైలాగ్ నేను చెప్పాలి, నువ్వు కాదు. అవును, వాళ్ళు ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నారా? మనం ఇక్కడ ఉన్నామని కూడా పట్టించుకోకుండా అక్కడే ఉండిపోయారే అన్నాడు. చాలా రోజుల తర్వాత మనసు విప్పి మాట్లాడుకుంటున్నారు కదా, టైం ఎలా తెలుస్తుందిలే, వాళ్ళని వదిలే, నాకు నిద్ర వస్తుంది అంది మోక్ష అతని ఒడిలో తలపెట్టి. నువ్వు పడుకుంటే నేను ఎవరితో మాట్లాడాలి? నీతో మాట్లాడి చాలా రోజులైంది. నువ్వు వింటూ ఉండు, నేను మాట్లాడుతూ ఉంటా అన్నాడు శ్రీరామ్. ఏంటి బావా మౌనంగా ఉన్నావు, ఏం మాట్లాడవు, అలా చూస్తూనే ఉంటావా అంది శాన్వి. ఏం మాట్లాడాలో తెలియడం లేదు. నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చేశావు అని తెలిసిన దగ్గర నుండి నాకు మాటలు రావడం లేదు. నేను ఇలా చూస్తూ జీవితాంతం బ్రతికేస్తా అన్నాడు మానస్. సరే నువ్వు మాట్లాడుకు, నేనే మాట్లాడుతా, వింటూ ఉండు అంటూ అతని గుండెలపై వాలి ఏదో చెప్తూ ఉంది. మానస్ ఆమె మాటలు వింటూ ఉన్నాడు. మాటల మధ్యలో బావా ఆ ఇంద్ర అంటూ ఏదో చెప్పబోయింది. శాన్వి, వాడి గురించి వదిలే, నువ్వు నాకు ఎలాంటి సంజాయిషి ఇవ్వాల్సిన పని లేదు, వేరే ఏదైనా మాట్లాడు అన్నాడు మానస్. అలా వాళ్ళు తెల్లవార్లు మాట్లాడుకుంటూనే ఉన్నారు. మోక్ష వాళ్ళు కూడా టైం తెలియకుండా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. బావా ఏంటి అప్పుడే తెల్లారిపోయింది, నీతో ఇంకా చాలా మాట్లాడాలి అంది శాన్వి. నిన్ను ఒక్క నిమిషం కూడా వదిలి ఉండాలని లేదు, నీకు ఏది వచ్చినా తట్టుకోవడం చాలా కష్టం. జీవితాంతం కలిసే ఉంటాం కదా, తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. అసలు ఒట్టి మాటలేనా, ఇంకా ఏం లేవా అన్నాడు ఆమెని ఓరకా చూస్తూ. పో బావా, నేను మోక్ష ఏం చేస్తున్నారో చూసొస్తాను అని హాల్లోకి వెళ్ళింది. ఏంటమ్మా మీ బావతో కబుర్లు అయ్యాయా? మీ బావనే కాదమ్మా, కొంచెం మమ్మల్ని కూడా పట్టించుకో అంది మోక్ష. అదేం కాదులేవే, నాకు నువ్వు కూడా ఎక్కువే. నేను ఈరోజు ఇలా హ్యాపీగా ఉన్నానంటే ఇదంతా నీ వల్లే. నువ్వు గనక ఆ ఇందిరా గురించి చెప్పకపోయి ఉంటే వాడి చేతిలో మోసపోయేదాన్ని. వాడి భార్య నుండి నన్ను కాపాడి నా బావను నాకు దక్కేలా చేసావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలి అంది శాన్వి. దీనికి రుణాలు వడ్డీలు ఎందుకు లేవే, ఇందులో నేను చేసింది ఏం లేదు. నీ ఫ్రెండ్గా నీ లైఫ్ని చక్కబెట్టడం నా బాధ్యత. ఇవిగో ఫ్లైట్ టికెట్స్ అంటూ ఆమె చేతిలో కవర్ పెట్టింది మోక్ష. ఏంటి ఇవి అంది శాన్వి. మీ హనీమూన్కి టికెట్స్ బుక్ చేశా, అలా సరదాగా వెళ్ళి 1 వీక్ ఎంజాయ్ చేసి రండి అంది మోక్ష. ఇప్పుడు అవన్నీ ఎందుకు అంది శాన్వి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వెళ్తారు హనీమూన్కి? కొన్ని రోజులు అన్ని టెన్షన్స్ పక్కన పెట్టి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మధ్య ఉన్న ప్రేమ ఇంకా పెరుగుతుంది. పనిలో పని మీ నాన్నమ్మ కోరిక కూడా నెరవేరుతుంది అంది మోక్ష. పోవే నువ్వు కూడానా అని మోక్ష చేతిలో టికెట్ తీసుకుని ఆమెను హక్ చేసుకుని, I love you బంగారం, నీలాంటి ఫ్రెండ్ ప్రతి ఒక్కరికి ఉండాలి, అప్పుడు అందరూ హ్యాపీగా ఉంటారు అంది శాన్వి.
ఆ రోజు సాయంత్రానికి శాన్వి మానస్ హనీమూన్కి సింగపూర్కి వెళ్లారు. మోక్ష శ్రీరామ్ హైదరాబాద్ చేరుకున్నారు. ఇంటికెళ్ళాక అందరూ మోక్షాని ఆర్య యాక్సిడెంట్ గురించి అడిగి తెలుసుకున్నారు. మోక్ష వాళ్ళకి ఆర్య గురించి చెప్పి బాధపడింది. బాధపడకు తల్లి, నీ తమ్ముడు ఎక్కడికి వెళ్ళలేదు, ప్రియా కడుపులో బిడ్డగా మళ్ళీ మన ముందుకు వస్తున్నారు అన్నారు పద్మావతి గారు. అవును అమ్మమ్మ, అందరం అదే అనుకుంటున్నాం అంది మోక్ష. ఇంట్లో అందరూ ఉన్నారు కానీ భువన కనిపించలేదు. అమ్మా, అత్త ఎక్కడా కనిపించలేదు అన్నాడు శ్రీరామ్. ఏదో ముఖ్యమైన పని ఉందని వెళ్ళిపోయింది అంది సువర్ణ. ఆమె అలా చెప్పడంలో ఏదో తేడా కనపడింది మోక్షకి. జాను కూడా కనిపించకపోవడంతో వాళ్ళు లేనప్పుడు ఏదో జరిగిందని అర్థమైంది. ఆ రోజు సాయంత్రం సువర్ణ గార్డెన్లో మొక్కలకి నీళ్లు పడుతుంది. మోక్ష ఆమె దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, మేం లేనప్పుడు ఏం జరిగింది? ఆంటీ అంత సడన్గా ఎందుకు వెళ్ళిపోయారు అంది. సువర్ణ బాగా ఆలోచించి మోక్షకి నిజం చెప్తేనే మంచిది అనుకుంది. మోక్ష, భువన మనకు తెలియకుండా చాలా చేసింది. ఆ జానుతో కలిసి మిమ్మల్ని విడగొట్టాలని చాలా ప్రయత్నాలు చేసింది. ఒకరోజు వాళ్ళిద్దరూ ఆ విషయం మాట్లాడుకుంటూ ఉంటే నేను అత్తయ్య విన్నాం అంటూ జరిగింది ఆమెకి చెప్పింది. మోక్ష శ్రీరామ్ వైజాగ్ వెళ్ళిన రోజు భువన, జాను మోక్ష వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉండగా సువర్ణ, పద్మావతి గారు అక్కడికి వచ్చారు. వాళ్ళ మాటలు విన్న పద్మావతి గారు, భువన, నువ్వేనా ఇలా మాట్లాడేది? శ్రీ నీ కన్న కొడుకులా పెంచావు, అలాంటి నువ్వు నీ మనసులో ఇంత విషయం దాచుకుని వాడు కాపురాన్ని కూల్చాలనుకున్నావా? నేను ఇది నమ్మలేకపోతున్నాను అన్నారు. అమ్మా, నీకేం తెలియదు, నువ్వు ఊరుకో. ఆ మోక్ష ఇంటికి కోడలు కావడం నాకు ఇష్టం లేదు. నన్ను కాదని నా జీవితం అలా అవడానికి కారణమైన వాడి కూతురికి మీరంతా సపోర్ట్ చేస్తే నేను చూస్తూ కూర్చుంటానా? అందుకే శ్రీరామ్కి ఆ మోక్షాన్ని దూరం చేసి జానుకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అంది భువన. భువన, నువ్వు ఇలా ఆలోచిస్తున్నావని నేను అస్సలు ఊహించలేదు. మోక్ష మనింటి మహాలక్ష్మి, శ్రీరామ్ సంతోషం ఆమెతోనే ముడిపడి ఉంది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళని దూరం చేయలేవు. నా శ్రీరామ్ ఆ శ్రీరాముల్లా ఏకపత్ని వ్రతుడు, ప్రాణం పోయినా మోక్షను వదులుకోడు. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకొని మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే ఇంటి ఆడపడుచువని కూడా చూడను అంది సువర్ణ. అమ్మా, వదిన చూసావా ఎలా మాట్లాడుతుందో? అయినా తనని అని ఏం ప్రయోజనం? నీకు కూడా కూతురు కంటే మోక్ష ఎక్కువైంది కదా. దాని తండ్రికి నాకు చేసిన అన్యాయం మీకు కనిపించడం లేదా అంది భువన. అసలు నీకు ఆ విజయ్ చేసిన అన్యాయం ఏంటి? నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పి మోసం చేసి మరో పెళ్లి చేసుకున్నాడా? నిన్ను వాడుకుని వదిలేస్తాడా? అసలు ఏం చేశాడని అతని మీద ఇంత పగ? నువ్వు అతన్ని ప్రేమించావు, కానీ అతను నువ్వంటే ఇష్టం లేదని చెప్పినప్పుడు అతని మీద ఆశలు పెట్టుకోకూడదు. అలా చేయడం నీ తప్పు. ఏదో మనసులో పెట్టుకుని అతన్ని సాధించడానికి తన కూతుర్ని ఏడిపించడం పద్ధతి కాదు. నీకు కూడా పెళ్ళై పిల్లలుంటే ఒక ఆడదాని బాధ తెలిసేది. ఇలా చేయాలని అనుకునేదానివే కాదు అన్నారు పద్మావతి గారు. అమ్మా, నువ్వు నాదే తప్పంటున్నావా? నీకు నా బాధ ఎందుకు అర్థం అవడం లేదు అంది భువన. నీ బాధలో న్యాయం లేదు భువన. పగ కోపం మాత్రమే ఉన్నాయి. విజయ్ చాలా మంచివాడు. అలాంటి నిన్ను ఎప్పుడూ బాధ పెట్టాలని అనుకోలేదు. నువ్వే అతన్ని తప్పుగా అర్థం చేసుకుని అతన్ని బాధ పెట్టడానికి మోక్ష జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు. ఒకసారి అవన్నీ పక్కన పెట్టి నీ మనసుతో ఆలోచించు.
నీకే అర్థమవుతుంది నిజమేంటో. ఇంకెప్పుడు వాళ్ళని విడదీసే ప్రయత్నం చేయకు. నీకిష్టమైతే మాతో ఉండు, లేకపోతే ఇక నుండి వెళ్ళిపో. అంతేగాని పచ్చని సంసారంలో నిప్పులు పోయాలని చూడకు అన్నారు పద్మావతి గారు. పద్మావతి గారు చెప్పిన మాటలకి భువన ఆలోచిస్తూ ఉంది. నన్ను కాసేపు ఒంటరిగా ఉండనివ్వండి అంది మంచంపై కూర్చుంటూ. వాళ్ళు వెళ్ళాక తన మనసులో భారం తీరే వరకు ఏడ్చింది. పద్మావతి చెప్పినట్లు మనసుతో ఆలోచించడం మొదలుపెట్టింది. తన పొరపాటు తనకు అర్థమైంది. ఇంతలో జాను అక్కడికొచ్చి, ఆంటీ, అమ్మమ్మ వాళ్ళు చెప్పింది నిజమే కదా, నాకు కూడా నా తప్పు తెలిసింది. నిజంగా ప్రేమించడం అంటే మనం ప్రేమించిన వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకోవడమే కదా. శ్రీరామ్కి మోక్ష అంటే ఇష్టం, అతను తనతో హ్యాపీగా ఉంటాడు. నేను వాళ్ళ మధ్యలోకి వెళ్ళడం కరెక్ట్ కాదు. ఇక నేను శ్రీరామ్ మర్చిపోవాలనుకుంటున్నాను. నేను రేపు కెనడా వెళ్ళిపోతా ఆంటీ అంది. నువ్వు చెప్పింది నిజమే జాను, నేను నీలా ఆలోచించలేకపోయాను. ఇక ఈ పగ ప్రతీకారాలు మానుకొని నేను కూడా నీతో పాటే వచ్చేస్తా, నువ్వు ఆ ఏర్పాట్లు చూడు అంది భువన. ఆ రాత్రంతా తనలోని తాను చాలా బాధపడింది. మరుసటి రోజు పద్మావతి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఇన్ని రోజులు మోక్ష విషయంలో చాలా తప్పుగా ఆలోచించాను. ఇక నా వల్ల ఎటువంటి పొరపాటు జరగదు. నేను ఈరోజే కెనడా వెళ్ళిపోతున్నాను. కానీ ఈ విషయం శ్రీరామ్కి తెలియకుండా చూడమ్మా, వాడు నన్ను తప్పుగా అనుకుంటే నేను తట్టుకోలేను అంది భువన. నీలో మార్పు వచ్చింది, మాకదే చాలు. నువ్వు కెనడా వెళ్ళడం ఎందుకు, ఇక్కడే ఉండమ్మా, అందరం కలిసే ఉందాం అన్నారు పద్మావతి గారు. లేదమ్మా, నాకు కొంచెం పనుంది, కొన్ని రోజులు అక్కడే ఉండి వస్తాను అంది భువన. ఇక ప్రస్తుతం ఇది మోక్ష జరిగింది. ఏదో అడిగావని మనసు ఉండబెట్టలేక చెప్పాను. ఈ విషయాన్ని నీ మనసులోని దాచుకో, శ్రీరామ్కి చెప్పకు అంది సువర్ణ. నాకు తెలుసు కదా ఆంటీ, నేను ఆయనకేమీ చెప్పను, మీరు కంగారు పడకండి అంది మోక్ష. ఓ, ఇదా జరిగింది, నాకు తెలియకుండా నా వెనకాల ఇలా జరిగిందా, నా ప్రాబ్లం నాకు తెలియకుండానే సాల్వ్ అయింది అనుకుని లోనికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు నుండి మోక్ష ప్రాక్టీస్కి వెళ్ళడం మొదలుపెట్టింది. శ్రీరామ్ దగ్గర ఉండి ఆమెను తీసుకెళ్లి తీసుకొస్తున్నాడు. వారం రోజుల తర్వాత మోక్ష స్టేడియంలో మ్యాచ్ ఆడడానికి సిద్ధంగా ఉంది. తను వాళ్ళ టీంకి కెప్టెన్ అవడంతో ప్లేయర్కి ఆట గురించి ఏదో చెప్తుంది. తన కాన్సన్ట్రేషన్ అంతా గేమ్ పైనే ఉంది. శ్రీరామ్ అతని ఫ్యామిలీతో స్టేడియంలో కూర్చుని ఉన్నాడు. అప్పుడే శ్రవంతి, విజయ్ అక్కడికి చేరుకున్నారు. వాళ్ళు వచ్చిన కాసేపటికి శాన్వి, మానస్ కూడా వచ్చారు. ఆట మొదలయ్యే టైంకి తరుణ్, అభి కూడా వచ్చారు. వాళ్ళతో ప్రియా కూడా అక్కడికి వచ్చింది. అందరూ మోక్షాని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మోక్ష తన గేమ్ 100% ఆడి మ్యాచ్ విన్ అయింది. మోక్ష గెలుపు చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మోక్ష ట్రోఫీ అందుకున్నాక అందరూ ఆమె చుట్టూ చేరి ఆమె దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకున్నారు. అక్కడ హడావిడి అంతా అయ్యాక ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళింది. పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కరించి శాన్వి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, హాయ్, ఏంటి మీరంతా ఇక్కడ? మీరంతా వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదే. ఈరోజు నా లైఫ్లో మోస్ట్ మెమరబుల్ డే. ఇలాంటి మూమెంట్లో మీరు నాతో ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది అంది. నువ్వు మా అందరికీ చాలా స్పెషల్, మరి నీకు స్పెషల్ డే అయిన రోజు మేము నీతో లేకుండా ఎలా? అందుకే వచ్చాం. మేమందరం చాలా ఇలా హ్యాపీగా ఉండడానికి కారణం నువ్వే మోక్ష. మా అందరి కళ్ళలో సంతోషానికి కారణమైన నీ కళ్ళలో హ్యాపీనెస్ చూడడానికే మేమంతా వచ్చాం. నువ్వు మా ఫ్రెండ్వి అయినందుకు చాలా గర్వంగా ఉంది అంది శాన్వి.
అబ్బా ఆపవే నీ పొగడ్తలు, ఇందులో నేను చేసింది ఏముంది, నా ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఉండాలనుకున్నాను అంతే కదా. ఇంతకీ మీ ట్రిప్ ఎలా జరిగింది అంది మోక్ష. సూపర్గా ఎంజాయ్ చేశాం అంది శాన్వి. ప్రియా హెల్త్ ఎలా ఉంది, నా మేనల్లుడు ఏమంటున్నాడు అంది మోక్ష. నీ మేనల్లుడికి పెళ్ళాం కావాలట, ఎప్పుడు ఇస్తావో ఆలోచించుకో అంది ప్రియా. కరెక్ట్గా చెప్పావు ప్రియా, మాకు బుల్లి మోక్షాని ఎప్పుడు ఇస్తున్నావు మోక్ష అన్నారు శాన్వి అభి కూడా. హే ఆపండి, నా సంగతి తర్వాత, మీరు కూడా లైన్లోనే ఉన్నారుగా, మరి మీరు కూడా గుడ్ న్యూస్ చెప్పాలిగా అంది మోక్ష శాన్విని అభిని చూస్తూ. హలో హలో, మీకంటే పెళ్ళైంది, అప్పుడే గుడ్ న్యూస్ చెప్తే మా పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో నుంచి బయట గెంటేస్తారు అంది అభి. హో మర్చిపోయా కదా, హే గాయ్స్, మనమందరం తరుణ్ అభి పెళ్లితో బాగా సందడి చేయాలి. అమ్మా నువ్వు ఫోన్ చేసి వీళ్ళ పెళ్ళికి ముహూర్తం పెట్టించమని ఆంటీకి చెప్పు అంది మోక్ష. ఆల్రెడీ ఆంటీ నాతో మాట్లాడేస్తారు, నెక్స్ట్ మంత్ మ్యారేజ్కి డేట్ ఫిక్స్ చేశారు అంది శ్రవంతి. నెల రోజుల తర్వాత అందరూ వసంతవాడ చేరుకున్నారు. సింధు, జీవన్, సాహితి, రాఖీ, ప్రియా, శాన్వి, మానస్ కూడా అక్కడికి వచ్చేశారు. అందరూ తలా ఒక చేయి వేసి తరుణ్ అభిల పెళ్లి ఘనంగా జరిపించారు. మరుసటి రోజు Sriram, Manas first night room decorate చేస్తున్నారు. మోక్ష, శాన్వి అభిని రెడీ చేస్తూ ఆమెను ఆట పట్టిస్తున్నారు. ఏంటి ఇంకా రెడీ చేస్తూనే ఉన్నారు, ముహూర్తానికి టైం అవుతుంది కానివ్వండి అంది శ్రవంతి. అయిపోయిందమ్మా అంటూ శాన్వి, మోక్ష ఇద్దరు అభిని పాల గ్లాస్తో గదిలోకి పంపించారు. కొత్త జంట ఎవరితో సంబంధం లేకుండా కొత్త లోకంలో విహరిస్తున్నారు. మోక్ష, శ్రీరామ్తో సహా మిగిలిన అందరూ అలా పెరట్లో కూర్చున్నారు. శ్రవంతి వాళ్ళు కూడా వాళ్ళతో జాయిన్ అవ్వారు. డాడీ, ఇక్కడ వాతావరణం చాలా బాగుంది, నాకైతే ఇక్కడే ఉండిపోవాలనుంది అంది మోక్ష. మాకు కూడా అలానే ఉంది అన్నారు శాన్వి, ప్రియ. ఉండాలనుకుంటే ఇక్కడే ఉండిపోండి మాతో పాటే అంది అను. ఓ తప్పకుండా ఆంటీ అంది మోక్ష. అలా కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు అక్కడే కూర్చున్నారు అందరూ. శ్రవంతి వాళ్ళు వాళ్ళ మాటల్లో బిజీగా ఉన్నారు. శాన్వి, ఏమంటున్నాడు మీ బావ, నిన్ను ఎలా చూసుకుంటున్నాడు అంది మోక్ష. నాకు నేను కూడా గుర్తున్నానంత ప్రేమగా చూసుకుంటున్నాడు, ఇన్ని రోజులు ఆ ప్రేమ మిస్ అయినందుకు చాలా ఫీల్ అవుతున్నా అంది శాన్వి. అప్పుడు మిస్ అయినా ఇప్పుడు నీ ప్రేమ నీకు దక్కింది కదా, ఇంకెప్పుడు ఆ ప్రేమను వదులుకోకు అంది మోక్ష. తప్పకుండా మోక్ష అంది శాన్వి. ప్రియా, నీతో కొంచెం మాట్లాడాలి, ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదనుకో, కానీ ఫ్యూచర్లో ఒక్కదానివే ఎలా ఉంటావు, నీకు నీ బిడ్డకి తోడు కావాలి కదా, సో కొంచెం టైం తీసుకుని మళ్ళీ పెళ్లి గురించి ఆలోచించు అంది మోక్ష. మోక్ష, నా గుండెల్లో ఆర్యకు తప్ప మరొకరికి చోటు లేదు, ఈ జన్మకి తను నాకు దూరమైనా మరొక జన్మ కోసం వెయిట్ చేస్తూనే ఉంటా, ఇక ఆ టాపిక్ నా దగ్గర తీసుకురావద్దు అంది ప్రియా. ప్రియా అలా మాట్లాడేసరికి సాహితి ఆమెని హత్తుకుని, ఇక నుండి నువ్వు నా కోడలు కాదు తల్లి, నా కూతురివి, నిన్ను నా మనవణ్ణి పువ్వుల్లో పెట్టి చూసుకుంటావు అంది. వాళ్ళ అనుబంధాన్ని చూసి అందరూ ముచ్చట పడ్డారు. మరుసటి రోజు కొత్త జంట హనీమూన్కెళ్లారు. సాహితి, రాఖీ, ప్రియా, సింధు వాళ్ళు బెంగళూరు వెళ్ళిపోయారు. శ్రవంతి, విజయ్, మోక్ష, శ్రీరామ్ హైదరాబాద్ చేరుకున్నారు. ఇక అందరూ ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా వాళ్ళకి మొదట గుర్తుకొచ్చే పేరే మోక్ష.
ఎటువంటి ప్రాబ్లం అయినా చిటికలో సాల్వ్ చేసేది. అలా శాన్వి మానస్తో, అభి తరుణ్తో, మోక్ష శ్రీరామ్తో, ప్రియా పుట్టబోయే బిడ్డను తలుచుకుని సంతోషంగా ఉంటున్నారు. మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.